ఈ ఏప్రిల్ నెల 14వ తారీఖున భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లాలలో కని విని ఎరగని రీతిలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవం జరుపుతూ ఉన్నాం. ఏప్రిల్ 10 గురువారం సాయంత్రం 4 గంటలకు భానుగుడి దగ్గర నుంచి ఎప్పుడు ఎవరు చూడలేనటువంటి, కని ఎరగనటువంటి, ఉమ్మడి జిల్లాలో కాదు ఈ ఆంధ్రప్రదేశ్లో చూడనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ శకటాల ప్రదర్శన, మాలా మాదిగి డప్పులు, గారిడీలు, మహిళల చేత కోలాటాలు, కోలాహలమైనటువంటి ఈ యొక్క ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీలో బహుజనులు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, క్రైస్తవులు కానీ, బౌద్ధులు కానీ, మైనారిటీ ముస్లిమ్స్ కానీ అందరూ పాల్గొని ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. కాకినాడ భానుగుడి జంక్షన్ నుంచి సాయంత్రం 4 గంటలు, లక్షవారం సాయంత్రం 4 గంటలు బయలుదేరుతూ ఉంది. ఈ యొక్క ర్యాలీలో మేము కొద్దిమంది ఈ ర్యాలీకి సంబంధించినటువంటి ఉత్సాహ ర్యాలీ కమిటీని వేసుకున్నాం. కన్వీనర్గా కొల్లాబత్తుల అప్పారావు నేను, కో కన్వీనర్గా పలివెల రవి గారు, అలాగే బంగారు సత్యబాబు గారు, కౌజు నెహ్రూ గారు, బచ్చల కామేశ్వరరావు గారు ఈ యొక్క నాయకత్వంలో ఈ యొక్క ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ర్యాలీకి అలాగే జిల్లాలో నాలుగు మూలన్నటువంటి దళిత నాయకులు, ఎస్సీ నాయకులు, బీసీ నాయకులు అందరూ కలిపి, ఇది మా ఒక్కరిదే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వాములే. ప్రతి ఒక్కరూ నాయకులు, ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్, జ్యోతిరావు పూలే, జగజ్జీవన్ రావు వారసులుగా ఉండి మనందరం కూడా ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటూ, ఇట్లు ఆంధ్రప్రదేశ్ ఏపీ మాల కార్పొరేషన్ డైరెక్టర్ కొల్లాబత్తుల అప్పారావు.